తాళ్ళరేవు మండలంలో ఈ నెల 10, 11 తేదీల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు వెల్లడించారు. స్థానిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్యమైన నాయకులు పాల్గొని ప్రసంగించారు.
రూపాయలు నిధులు వెచ్చించినటువంటి పరిస్థితి. ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఎవరు ఆపదలో ఉన్నా వారికి సహకరించినటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా మనం మన గ్రామంలో ఎవరికి ఏం చేసామనేది మనకు తెలుసు. వీటన్నిటిని వారి దృష్టికి తీసుకెళ్ళడం ద్వారా మళ్ళీ వారిని మన పార్టీ వైపు తిప్పుకోవడం ఒకటి, ఎవరైనా తీసుకోవడం ఒకటి. ఎవరైనా ఏదైనా గ్రామాల్లో మన పార్టీలోకి వచ్చినట్టయితే అక్కడ పార్టీ కేడర్తో సంప్రదించి 6 పథకాలు కానివ్వండి, అనేక రకాల పథకాలు పెట్టారు. మళ్ళీ రేపు 17 ఎప్పుడో జనసేనతో కలిపి ఓ మేనిఫెస్టో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అది వచ్చిన తర్వాత దాన్ని ఇంకా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. మన యొక్క ముందు ఆ తెలుగుదేశం కేడర్ ఒకటి మాత్రం గమనించాలి. మన మండలంలో కానీ మన గ్రామాల్లో కానీ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ పూర్తి స్థాయిలో మనం కలుపుకుపోవాలి. 1-2 సార్లు, ఎందుకంటే వారు కూడా ఇక్కడ టికెట్ వస్తుందని ఆశించారు. మరి పొత్తులో భాగంగా ఆ టికెట్ మనకు వచ్చింది కనుక వారికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. మరి వారిని కన్విన్స్ చేసుకుని.